So welcome to Mohan TV. ఈరోజు నేను మీకు లెటర్ Fతో పేరుంటే ప్లస్లేంటి, మైనస్లేంటి, అసలు ఎఫ్కి సంఖ్యాబలం ఏంటి, lucky colours ఏంటి, అన్లక్కీ నంబర్స్ ఏంటి, అన్లక్కీ డేట్స్ ఏంటి, అండ్ 2025లో ఎఫ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. సో ఎఫ్తో పేర్లు యూజువల్గా తక్కువ ఉంటాయి, బిజినెస్ పేర్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎఫ్ అంటే 8, చాల్డియన్ సిస్టమ్, అండ్ పైథాగరస్ సిస్టంలో ఎఫ్ అంటే 6. 8 అంటే చాలామంది 8 అంటే శని అని భయపడతారు. 8న పుట్టిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అండి. ఆయన ఏదో ఒక పదవిలోనే ఉన్నారు గత 20 ఏళ్ళుగా. రాజశేఖర్ రెడ్డి గారు 8th పుట్టారు జూలై, ఆయన శనిలో ఏం లేరు. అల్లు అర్జున్ 8న పుట్టాడు, సినిమాకు 100-150 కోట్లు సంపాదిస్తున్నాడు, ఆయన శనిలో లేడు. సో మంచి ఇంట్లో అమ్మాయిని చేసుకున్నాడు, well settled, very very happy. So 8 is for money. నా భాషలో 8 అంటే డబ్బు, 8 అంటే నిజాయితీ, 8 అంటే పట్టుదల, క్రమశిక్షణ. 8 అంటే శనీశ్వరుడు ఏం నేర్పిస్తాడండి? పని చేసుకుంటా ఉండు, అప్పుడు శని ప్రభావం ఉండదంటారు. పని చేసుకుంటా ఉండాలి. వీళ్ళంతా పని చేసిన వాళ్ళే కదా. రేవంత్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు, ప్రజల గుండెల్లో చేరుకున్నారు. 17 కేసీఆర్, నరేంద్ర మోడీ 76, 26 మన్మోహన్ సింగ్. 8 సిరీస్లో పుట్టిన అందరూ కూడా హానెస్ట్ పీపుల్ అండి. సో ఈ ఎఫ్ అంటే 8, 8 అంటే నిజాయితీ, పట్టుదల, క్రమశిక్షణ. చాల్డియన్లో పైథాగరస్లో 6, 6 అంటే శుక్రుడు. సో ఎఫ్ లెటర్లో బిజినెస్ పేరు పెట్టుకుంటే 8 డబ్బు, 6 అన్న శుక్రుడు కలెక్షన్ కింగ్. సో 6 వల్ల లగ్జరీ, ఆ కంపెనీ పేరు పెట్టేవాడు లగ్జరీగా ఉండాలి, ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, డబ్బు సంపాదించాలి. సో ఎఫ్తో ఫాజిల్ కంపెనీ, ఎఫ్తో ఫాక్స్లిక్స్, FedEx, Ford, Fortune, Food Panda, Ferrari, Franklin, Force Motors, Federal Bank, Flywheel, FIFA, Fila, Fastrack, Falaknuma palace కూడా ఎఫ్తోనే. సో ఎఫ్తో బిజినెస్ పేర్లు ఎక్కువ ఉంటాయి. యూజువల్గా ఎఫ్తో మనుషుల పేర్లు తక్కువే ఉంటాయి, బట్ ఆ పేరు కూడా బాగుండాలి కదా. సో ఎఫ్తో పేరున్న వాడికి కష్టపడే గుణం ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, and they like to travel, they try to enjoy every day, and they are foodies also. So food బాగుంటే ఎంత దూరం వెళ్తారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, డబ్బులు బాగా ఖర్చు పెడతారు. ఎంత వచ్చినా లెక్క లేకుండా ఖర్చు పెట్టేవాడు ఈ లెటర్ ఎఫ్ వాడు. వీళ్ళకి షేర్ బిజినెస్లో బాగా కోట్లు సంపాదిస్తారు. ఎంత పెడితే అది 100 రెట్లు 1000 రెట్లు పెరిగే letter F letter. So F is good in Imports, exports, share business, real estates, and it is a very good letter for hotel business, and it's good for construction also, real estate and construction. So letter F వాళ్ళు చాలా హానెస్ట్, చాలా హార్డ్ వర్కింగ్ అండ్ కంటిన్యూ వర్క్లో ఉండరు. 5 days work చేస్తే 1 or 2 days travel చేయడానికి, ఎంజాయ్ చేయడానికి, డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ చూడడానికి ఇష్టపడతారు. సో ఎఫ్ లెటర్ వాళ్ళ వైఫ్ లక్కీ, ఆర్ ఎఫ్ అమ్మాయి అయితే వాళ్ళ husband lucky, because they want to travel. Spiritual travels ఉంటాయి, ఎంజాయింగ్ ట్రావెల్స్ ఉంటాయి. So they like to travel, to eat food. They are good in love, romance, enjoying and రేపు అనేది లేనట్టు ఎంజాయ్ చేసేవాళ్ళు ఎఫ్ వాళ్ళు. సో ఎఫ్కి యాంటీ నంబర్ వచ్చేసి 3 number, 12 number, 21 number, 30 number. So F వాళ్ళు సి లెటర్తో, ఎల్ లెటర్తో, ఎస్ లెటర్తో మ్యారేజ్ చేసుకోకూడదు. అదేవిధంగా A letter, J letter, Y లెటర్తో marriage చేసుకోకూడదు. వీళ్ళకి ఎక్కువ యు, వి, డబ్ల్యూతో బాగా మ్యాచ్ అవుతాయి. నెక్స్ట్ వి, కే, ఆర్తో మ్యాచ్ అవుతాయి. సో 3, 12, 21, 30లో ముఖ్యమైన పనులు చేయకూడదు. And pink, purple, violet avoid చేయాలి. వీళ్ళు ఎక్కువ బ్లాక్ కలర్, గ్రీన్ కలర్ వేసుకోవాలి. వీళ్ళకి lucky stone నీలం, బ్లూ సఫైర్, అదేవిధంగా ఎమిరాల్డ్. ఈ రెండు స్టోన్స్ కలిపేసుకుంటే చాలా లక్కీగా ఉంటారు. సో ఈ లెటర్ ఎఫ్ వాళ్ళకి, ఎఫ్ అంటే 8 and 6. So 2025 అంటే 9. 8 and 9 are good combination కాదు. 6 and 9 is good combination. So letter F వాళ్ళకి 50% good and 50% bad ఉంటుంది. సో 2025లో ఆచితూచి అడుగులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇండివిజువల్గా ఏ నెలలు బాగుంటాయి అనేది కంప్లీట్ చెప్పుకుంటాం. యాజ్ it is ఈ ఎఫ్ లెటర్కి మార్చ్ అండ్ డిసెంబర్ చాలా యాంటీగా ఉంటుంది. మిగతా నెలలు యావరేజ్గా ఉన్న March and December anti. So కంప్లీట్గా ఫ్యూచర్లో నెక్స్ట్ 2-3 మంత్స్లో మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికైతే ఇది. సో మీరు ఎఫ్లో ఉండి కూడా ఇబ్బందులు పడుతూ ఆరోగ్య సమస్యలు, బిజినెస్ పేరులో సక్సెస్ లేకుండా ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఒక లెటర్ మార్చి మీకు అదృష్టం వచ్చేలాగా సెట్ చేసి ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.